రబ్బర్ బోట్ అండి ఇది.
ఓకే.
ఇప్పుడు మనకి సహజంగా ఎక్కువగా తుఫాను అయ్యి వచ్చినప్పుడు కొన్ని కొన్ని కట్టడాల వలన విలేజెస్కి, టౌన్స్కి కూడా వాటర్ ఫ్లో అవుట్ అవుతుంది కాబట్టి మన దగ్గర 3 టైప్స్ బోట్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
ఇందులో 8 మెంబర్స్ ప్రయాణం చేయొచ్చు. అదేమో 5, 6 మెంబర్స్ ప్రయాణం చేయొచ్చు. దీనికన్నా పెద్దది బోటు ఉన్నాయి మన దగ్గర.
ఓకే.
అందులో అయితే 12 మంది ప్రయాణం చేయొచ్చు అన్నమాట. ఇది మనం అక్కడ ఉన్న ఏరియాని బట్టి, అక్కడ ఉన్న రోడ్డుని బట్టి మనం ఏ బోట్ వెళ్తుందో మేము ఎన్నిక చేసుకుని వాడు రిస్క్ చేసి తీసుకురావడానికి మాకు అనువుగా ఉంటుందండి.
ఓకే.
ఇది విజయవాడ మేము చేసాం. 2 years back మన కాకినాడ కూడా చేసాం. ఈ రబ్బర్ బోట్ ఈజీగా మేము క్యారీ చేసి ఎక్కువ మందిని మేము రికవరీ చేయడానికి ఎక్కువగా మాకు ఉపయోగపడుతుంది అన్నమాట.
ఓకే.
చాలా ఈజీగా అనమాట. ఇందులో ఉన్నవన్నీ ఇందులో యూజ్ చేసే ఐటమ్స్ అన్నమాట.
ఓకే.
మాకు వాటర్ హెల్మెట్ అండి, హెడ్కి ఏది ఇంజూరీ అవ్వకుండా. నెక్స్ట్ ఏదైనా మాకు ప్యాచ్ అయిందంటే మేము వెంటనే దీన్ని రిపేర్ చేసుకుని వెంటనే స్పీడ్గా మూవ్ అవ్వడానికి కూడా ఇది మాకు ట్రైనింగ్ భాగంగా ఇది నేర్పించారండి.
రిపేర్ చేసుకోవడానికి. ఓకే అండి.
Thank you.
ఓ దాంట్లో ఎయిర్ ఇందులో నాలుగు హోల్స్ ఉంటాయి మేడం.
ఓకే.
ఇందులో ఒక దాంట్లో ఎయిర్ తగ్గినా సరే, ప్యాచ్ పట్టా సరే, మిగతా వాటిలో ఎయిర్ ఉంటుంది కాబట్టి వాటి ద్వారా కూడా మనం సేవ్ అయ్యి మామూలుగా బయట విక్టిమ్ తీసుకుని వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది మేడం. మేము వాడే వాటర్ హెల్మెట్ కూడా వాడతాం మేడం. అలాగే ఈ లోపల వాడే రెస్క్యూ ఎక్విప్మెంట్స్ మేడం. ఎవరైనా
ఓకే, మనకి ఇప్పుడు చూపించిన రెస్క్యూ ఎక్విప్మెంట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ బోట్ లో ఉన్నాయి.
ఇవన్నీ మా బోట్ లో మేము క్యారీ చేస్తాం మేడం.
ఓకే.
ఎందుకంటే అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి ఎవరైనా వాటర్ లో పడిపోయినా సరే ఈ వాళ్ళకి హెల్ప్ చేయడానికి ఈ విక్టిమ్స్ కి ఇచ్చి వాళ్ళని సేవ్ చేసుకొని బోట్ లో ఎక్కించుకొని రావడానికి ఉపయోగిస్తాం మేడం.
ఓకే. ఓకే అండి.
ఫస్ట్ ఎయిడ్ కిట్ కూడా యూజ్ చేస్తాం మేడం. అలాగే ప్యాచ్ కిట్ కూడా ఉంటుంది మేడం. ఎనీ ఎమర్జెన్సీ ప్యాచ్ పడ్డా సరే అక్కడే మేము ప్యాచ్ చేసేసుకొని వాళ్ళు ఈజీగా బయటికి రావడానికి ఈజీగా ఉంటుంది మేడం.
అవును. ఓకే. ఓకే. ఇందులో ఎంత కెపాసిటీ అండి ఇది? 8 members.
8 members madam.
Okay.
850 kgs వరకు వెయిట్ యూజ్ చేస్తుంది మేడం.
ఓకే. ఇందులో మీరు వెళ్ళడమే కాకుండా మిగతా వాళ్ళని తీసుకురావడానికి కూడా ఈ ఎక్విప్మెంట్ అంతా ఇందులో క్యారీ చేస్తూ ఉంటారు.
అవును మేడం, మేము అవును మేడం.
అండ్.